హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అంతా ఎలా ఉన్నారు? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుని మేము చాలా బాగున్నాము. సో ఫ్రెండ్స్, ఇవాళ సాటర్డే, పిల్లల్ని అయితే రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేసాను. నేను కూడా కాలేజ్కి అయితే వెళ్ళాలి. ఇంట్లో అయితే చిన్న పనులు అయితే ఉన్నాయి, ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత వెళ్తాను అనమాట. ఇవాళ అయితే మా హస్బెండ్ లేక లేక చేయక చేయక ఆటో అయితే క్లీన్ చేసుకుంటున్నారు, చూపిస్తాను చూడండి, ఓకేనా? మా కోడి దీన్ని కొట్టి ఇందులో కూర్చోబెట్ట గంప కింద, లేకపోతే ఇంట్లోకి వచ్చి చికా చేస్తుంది. కోళ్ళు అసలు పెంచుకోవద్దు ఫ్రెండ్స్, వర్షాకాలం చికా చేస్తాయి. ఇది నా స్కూటీ అనమాట. నా స్కూటీ ఉంది లేకని దీంట్లో పెట్రోల్ లేదు. పెట్రోల్కి డబ్బులు మా ఆయన ఇప్పుడు ప్రొవైడ్ చేయాలి. ఇది నా డ్యూటీ కదా అత్తయ్య, డ్యూటీ కదా ఇది నాకు. బాబా హాయ్ చెప్పు బాబా.
హాయ్ ఫ్రెండ్స్,
మా ఆటో చూడు ఎంత గలీజ్గా ఉందో. ఇప్పుడే మా ఆయన క్లీన్ చేశారు ఫ్రెండ్స్.
ఇందాక చూపియాల్సి
బా ఏం లేదు, ఇంకా వామిటింగ్స్ అయిపోయాయి, చికాకు చేసినాయి కోళ్ళు. ఎప్పుడైనా మనకి ఏదైనా వస్తువు ఉందంటే దాన్ని పట్టించుకోవాలి, పట్టించుకోకుండా ఉంటే ఇదిగోండి ఇలానే ఉంటుంది.
చూడు, ఇది కూడా పోయింది.
ఇవాళ పవర్ లేదు ఫ్రెండ్స్, అందుకే మా ఆయన ఆటో తుడుచుకుంటున్నాను. లేకపోతే అసలు వదిలిపెట్టి ఇల్లు ఆ ఫోన్ వదిలిపెట్టి పోనే పోరు. చాలా క్లారిటీగా వస్తుంది,
క్లారిటీ
కానీ ఒరిజినల్ కన్నా డూప్లికేట్గా బాగా కనపడుతుంది ఫేస్. ఒరిజినల్ చూడడానికి బాగుంది, ఇందులో ఏదో భయంకరంగా ఉంది అవతార్.
అది ఒరిజినల్ డూప్లికేట్?
ఇప్పుడు వీడియోలో వచ్చేది అంత ఒరిజినల్ కాదు కాదు బాగా బాగా క్లియర్ జూమ్ జూమ్ చేసి చూపించినట్టు.
బాగా చూడండి,
దగ్గరికి రాకు, భయపడతారు పిల్లగాళ్ళు. సో ఓకే, నేనైతే ఇంకా ఇప్పుడు ఇల్లు చేసుకోవాలి. నేను బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా, ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే నిన్న ఫోన్కి ఛార్జింగ్ పెట్టడం కూడా మర్చిపోయాను, ట్వంటీ పర్సెంటే ఉంది.
పెట్టలేదు ఇప్పుడు నువ్వు ఛార్జింగ్
లేదు.
చూడు.
వా, ఏంటి స్టోర్ చేసుకుంటుందా ఫ్రెండ్స్? నేనైతే కాలేజ్కి రెడీ అయిపోయాను. ఇంకా బయట అయితే మా హస్బెండ్ ఆటోకి వెళ్దామని రెడీగా ఉన్నారనమాట. ఇంకా ఎటు వాళ్ళ మటు వెళ్ళిపోతున్నాము. సో నేనైతే వీడియో అయితే ఇవాళ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా, కాలేజ్కి వెళ్ళేదాకా షేర్ చేసుకుంటా. వెళ్ళిన తర్వాత ఎలాగో ఫోన్స్ ఇంకా వాడినివ్వరు, తీనివ్వరు కాబట్టి. సో ఇంక ఇప్పుడైతే నేను బాక్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నా చూడండి. ఇది కర్రీ బాక్స్. ఇవాళ కర్రీ వచ్చేసి కాకరకాయ ఫ్రై చేశాను. డిప్పమంట ఫ్రెండ్స్, నేను ఆయన పిలవడానికి సరే, నేను బలగడానికి సరే. వస్తున్నా ఉండు బాబా. ఓ ఏంటమ్మా, వాట్స్ హ్యాపెనింగ్? కోడిగుడ్డ లేపేద్దామా?
ఫ్రెండ్స్ కోడైతే గుడ్డు పెట్టేసింది. వాటి ఇప్పుడు తీయలే, నాకు చెప్తున్నావే. కోడి గుడ్డు పెట్టినా కూడా వచ్చి నాకు చూపిస్తండి. ఇది భలే ఉంది ఫ్రెండ్స్. ఉంటానే, బాయ్ బాబా. నా ఫోన్లో ఛార్జింగ్ లేదు ఫ్రెండ్స్, కరెంట్ పోయింది. ఇదిగోండి నా ఫ్రెండ్ ఇక్కడ ఉంది, వెనక నుంచి చూపిస్తా, ముందు నుంచి చూపిను, భయపడతారు మీరు. ఒక్కసారి చూపిస్తా, అదిగోండి, భయపడకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కాలేజ్ నుంచి ఇప్పుడే వచ్చాను. బాగా వర్షం పడుతుందని ఆగిపోయినాం. పిల్లల్ని అయితే మా వదిన వాళ్ళు తీసుకొని వచ్చారు. ఇంకా అక్కడ నుంచి రెడీ చేస్తే నేను వెళ్ళి ట్యూషన్లో డ్రాప్ చేసి వచ్చాను పిల్లల్ని. మొత్తం నేనైతే తడిచిపోయా, ఇంట్లో పని ఉంది. సో ఇంకా అందరింట్లో ఉంది కరెంట్, మా ఇంట్లో అయితే లేదు ఫ్రెండ్స్. ఫోన్ కూడా ఛార్జింగ్ లేదు. సో అందుకోసం అనేసి ఉన్న దాంట్లో కొంచెం వీడియో అయితే తీసుకుందాం అనేసి ఇప్పుడైతే వీడియో అయితే తీస్తున్నాను. క్లారిటీ కూడా అస్సలు లేదు. సో వెలుతురు ఉంటేనే కదా క్లారిటీ ఉండేది. ఇంక ఇప్పుడైతే నేను ఇంట్లో పని అయితే చేయాలి, చాలా పని ఉంది. వాళ్ళ పిల్లల్ని చి పిల్లల్ని సెవెన్ థర్టీ లోపు తీసుకొని రావాలి, ఎందుకంటే వర్షం పడుతుంది. సో మళ్ళీ వాళ్ళకి ట్యూషన్ టీచర్ గారికి ఏదో పని ఉందంట. సో అందుకోసం అనేసి ఇప్పుడైతే నేను బోర్ కొడుతుంది ఫ్రెండ్స్, ఫోన్ చూడడానికి పవర్ లేదు, ఎందుకంటే మాకు వైఫై ఉంటేనే పవర్ వచ్చింది. సో అందుకోసం అనేసి సో వీడియో అయితే చూడండి, మీకైతే షేర్ చేసుకుంటా. చాలా వర్షం పడ్డది, ఆ వర్షంలోనే చాలాసేపు చూసాము తగ్గిపోయిద్దేమో అనేసి. ఇంక తగ్గేటట్లేదు అనేసి నేను నా ఫ్రెండ్ పొద్దుట చూసారు కానీ ఇంక వర్షంలోనే అసలు ఫుల్ స్పీడ్ అంటే బాగా ఏం కాలేదు. వెళ్ళేటప్పుడైతే ఫుల్ స్పీడ్లో వెళ్ళాను, సిక్స్టీ ఫైవ్లో వెళ్ళినాం. ఎందుకంటే కాలేజీకి లేట్ అవుతుంది, మళ్ళీ లేట్ అయితే మా సార్ వాళ్ళు ఎందుకు ఏమిటి ఇక్కడే కానీ అడుగుతూ ఉంటారు. సో అందుకోసం అనేసి వెళ్ళాం. వచ్చేటప్పుడైతే ఇంకా రోడ్ల మీద అయితే ఫుల్ వాటర్, అసలు ఎక్కడ గుంతుందో ఎక్కడ మంచిగా ఉందో రోడ్డు బాగాలేదు అస్సలు తెలియట్లే. ఇంక అట్లనే గుంతలలో పడి తీసుకొని వచ్చాను. పాపం మరి తను నా డ్రైవింగ్కి బలైపోతుంది. సో ఇంక ఇప్పుడైతే ఫ్రెండ్స్ నేను బట్టలు ఉన్నాయి ఉతికినవి, అవి మడతలేస్తున్నా. మడతలేసిన తర్వాత ఇంకా పిల్లల్ని అయితే ఎర్లీగా అయితే తీసుకొని వస్తా, ఓకేనా? బాయ్ కాదు, మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, సరేనా?
ఇప్పుడైతే టైం వచ్చి నైన్ థర్టీ టెన్ అలా అవుతుంది. నేనైతే రైటింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకుందాం అనేసి కూర్చున్నాను. హెయిర్ అంతా తడిచిపోయింది. అసలు నేను కాలేజ్ నుంచి వచ్చిన దగ్గర నుంచి ఎయిట్ థర్టీ దాకా తడవడమే. అసలు ఇవాళ ఏంటి నాకు అసలు కలిసి రాలేదు అబ్బా, ఏ పని చేసినా ఆపోజిట్ అయిపోయింది. అసలు ఏమైందంటే కాలేజ్ వదిలిపెట్టే టయానికి ఫుల్ వర్షం పడింది. అంతసేపు ఏం పడలేదు కానీ వదిలిపెట్టే టయానికే పడింది. సో ఫైవ్ ఫోర్ ఫిఫ్టీన్కి అలా వదిలిపెట్టారు. ఇంకా ఫోర్ థర్టీ అయిపోయింది, వర్షం పడుతుందని ఆగిపోయింది. ఇటేమో పిల్లల్ని తీసుకొని రావాలి, ఇంకా వర్షం పడుతుంది, మా హస్బెండ్ లేరు, బీ షిఫ్ట్కి వెళ్ళిపోయారు. ఎలాగా అని అనుకుంటే ఓకే మా వదినకి చెప్తే ఇంకా తనైతే తీసుకొని వచ్చారు. అయిపోయింది. నేను భద్రాచలం నుంచి ఎలా రావాలి, బ్యాగ్స్ ఉన్నాయి, నేను తడిసినా ఏం కాదు, బుక్స్ తడిసిపోతాయి అనేసి అనుకొని ఇంకా ఎలాగో అలాగా ఇంటికైతే వచ్చేసాము తడుచుకుంటూనే. వచ్చిన తర్వాత ఇంట్లో పవర్ లేదు. అంటే మామూలుగానే లేదు, ఒక్కొక్కసారి ఉండదు కదా అన్నట్లు ఇంకా లైట్ తీసుకున్నాము. సెవెన్ థర్టీ అలా అయిపోయింది, అయినా రావట్లేదు. మీటర్లోకి వచ్చింది, ఇంట్లోకి రావట్లేదు. అబ్బా ఎలాగా అని అనుకొని చాలాసేపు చూసి చూసి ఏం చేయాలో అర్థం కాలేదు నాకు. ఇంకా మా హస్బెండ్తో చెప్ చెప్పకముందే నేనైతే ఎలక్ట్రీషియన్ అయితే తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చిన తర్వాత చెప్పాను అనమాట, ఇలా ఇలా అనేసి. మా ఆయన అంటున్నారు, అవును పొద్దున్నుంచి రాలేదని అంటే, పొద్దున్నుంచి రానప్పుడు నువ్వేం చేసావు, మరి నువ్వే చూపించవచ్చు కదా నేను వచ్చేదాకా అనేసి అని అంటే, ఆయనకి నాకు అంత ఐడియా లేదు అందుకే చూపించలేదని అన్నారు. సో మొత్తానికి అయితే మన ఇంట్లో పవర్ లేకపోతే అసలు ఉండలేరు కదా నిజంగా. ఈ వర్షానికి, ఈ చీకటికి, మా పవర్ లేకపోతే అస్సలకి నాకైతే మెంటల్ లేసింది. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఒక half an hour one hour దాకా అసలు ఏమైంది అని మొత్తం చూశారు, వైరింగ్ మొత్తం. ఇంకా ఏదేదో చేశారు, మనకైతే ఏం అర్థం కాలేదులే కానీ మొత్తానికైతే ఎయిట్ థర్టీకి అలా, ఎయిట్ థర్టీకి నైన్కి అలా కరెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత ఈ వర్షం బాగా పడుతుంది కదా, ఒక టెన్ మినిట్స్ పవర్ ఉంచుతున్నారు, ఆ తర్వాత మళ్ళీ తీసేస్తున్నారు, ఉంచుతున్నారు తీసేస్తున్నారు. ఇటు ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఇంట్లో టార్చ్ లైట్ లేదు, ఇంకా అవి ఏ ఫోన్ కూడా లేదు. ఇంకా పిల్లలు వాళ్ళేమో అటు తిరగడం ఇటు తిరగడం చేస్తున్నారు. నాకైతే మెంటల్ వచ్చేసింది, బాబోయ్ ఏంటిది ఇది, ఈ బాధ ఏంటి అనేసి. సరే అయిపోయింది, ఇంకా అయిపోయింది ఏదో అయిపోయింది అని అనుకున్న తర్వాత నా ఫోన్ అయితే డబల్ ట్యాప్లో పడిపోయింది. ఏది నొక్కినా ఏమీ కనపడట్లేదు. ఇంకా నాకైతే భయం వేసింది, వామ్మో ఇది ఏంటి, మా ఆయన వస్తే తిడతరా, ఇదేదో చేసేసా అనేసి అనుకున్నా. ఇంకా తర్వాత ఫోనే తీసుకొని వెళ్ళి రెండు పో సెల్ షాపుల దగ్గరికి తీసుకొని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఐఫోన్ కదా, మాకు ఇది ఎలాగో తీయడం రాలేదని అంటే తెలిసిన తమ్ముడు ఉంటే మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య, ఆయన దగ్గరికి తీసుకొని వెళ్తే వెంటనే తీసిచ్చాడు. ఇంకా thank you చెప్పేసిన. నిజంగా మా తమ్ముడు తీయకపోతే నాకు నిజంగా రాకపోయి ఉండే. ఇంక ఇక వచ్చిన తర్వాత ఫుల్ తడిచిపోయాం ముద్దకు ముద్ద. నేను ఫోర్ థర్టీ ఫోర్ థర్టీ నుంచి ఇంకా ఫైవ్ వేసుకోండి, ఫైవ్ నుంచి ఎయిట్ థర్టీ నైన్ దాకా తడవడమే తడవడం, తడవడమే తడవడం. ఎన్ని డ్రెస్ ఇప్పానో, ఎంత చేశానో, ఫుల్ బట్టలు ఉన్నాయి ఉతకడానికి. నిజంగా ఈ వర్షం ఏంటో ఫ్రెండ్స్, నాన్ స్టాప్గా బాబోయ్. నేను వచ్చేటప్పుడు భద్రాచలంలో మొత్తం రోడ్డు మొత్తం క్లోజ్ అయిపోయింది. ఎక్కడ ఏ గుంతుందో, ఎట్లా తీసుకొని రావాలో కూడా అర్థం కాలేదు, అంత నిండిపోయింది అబ్బా నిజంగా అయితే.
ఇంకా ఈ వీడియో అయితే ఇంతే, మీరు చూసారు కదా. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? నేనైతే మంచిగా కాన్సన్ట్రేషన్ పెట్టి అదే అసైన్మెంట్స్ అయితే కంప్లీట్ చేద్దామని అనుకున్నా. చాలా ఉన్నాయి రైటింగ్ వర్క్స్, ఇవన్నీ ఎప్పుడు రాయాలి, ఎప్పుడు చదవాలి, నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. సో ఇంకా ఇవాళ సండే కదా, సండే స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఏముండదు, మండే అన్నా కదా స్పెషల్, సో సండే అయితే ఏముండదు, ఉంటే అత్తయ్య గట్లా చేస్తే చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.